మున్సిపల్ వార్డు రిజర్వేషన్ శాస్త్రీయంగా రొటేషన్ పద్ధతిలో ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా చూడాలని BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ బొగశ్రావణి అన్నారు. సోమవారం Jagityal జిల్లా సమీకృత కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కు Jagtial మున్సిపల్ వార్డు విభజన మరియు ఓటర్ డి-లిమిటేషన్ గురించి, వార్డు సరిహద్దుల గురించి కలెక్టర్ కు వినతి పత్రం అందించారు. ఆమె ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ Jagtial మున్సిపల్లో 50 వార్డులను ఏర్పాటు చేయడంతో ప్రతి వార్డుకు ఒక సరిహద్దు అనేది ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ అదే వార్డులోనే సరిహద్దు ఏర్పాటు చేసిన దానిలో ఉన్న ఇంటి నెంబర్ల ప్రకారం అదే వార్డులో ఉండే విధంగా ఓటర్లను చేర్చాలని ఆమె కోరారు.
ఈ ఫామ్ 7 కూడా అప్లై చేశారు మా వాళ్ళు, అలా చాలా ఐడెంటిఫై చేశారు.
చేస్తారు, ఇప్పుడు చేస్తారు. బట్ ఇప్పుడు మేము పబ్లిష్ చేసిన data cut off is October 1. So ఇప్పుడు మనం జాన్లో యాక్షన్ తీసుకున్నాం, ఫిబ్రవరి యాక్షన్ తీసుకున్నాం, మన ఎలక్షన్స్కి వెళ్ళిపోయే voter list October 1 మనం ఎలక్షన్స్కి వెళ్ళిపోయాం. So that is the problem, because అది వేరే బాడీ, వేరే బాడీ.
ఎస్, అక్టోబర్ 1 అంటే అంతకు ముందు ఉండినవి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే వార్డ్స్ సపరేట్ అయ్యేసరికి ఇందులో ఉన్న కొన్ని బూత్స్ ఉంటాయి కదా, సపోజ్ ఫస్ట్ వార్డ్లో 3 బూత్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు వచ్చేసరికి ఏమైందంటే బార్డర్స్ కొద్ది చేంజ్ అయ్యాయి,
ఈ 6 వార్డులే తప్ప మిగతా 42 వార్డులు ఐఎస్టీస్ ఉన్నాయి. వాటిని ఏం డిస్టర్బ్ చేయలేదు.
అందులో కూడా ఈ ప్రాబ్లం ఉంది.
అవి స్పెసిఫిక్గా మీరు ఇచ్చిన అప్లికేషన్స్
మీరు అనేది కొన్ని ఓట్స్ కూడా బయట నుంచి వచ్చి ఇందులో.
What ever ఏమని చెప్పారు నెక్స్ట్ ఇప్పుడు గెజెట్లో ఏ వార్డులో ఉండాలి? గెజెట్ చూసుకున్నారు మీరు? గెజెట్ ఏ వార్డులో ఉండాలి అది? అలా కాదు, ప్రెసెంట్ పక్కన పెట్టేసారు. మనం ఇప్పుడు లేటెస్ట్గా మనం 50 వార్డులు, 48 వార్డులు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అందరం కలిసి కూడా పట్టణ అధ్యక్షులు మరియు పట్టణ టీం అంతా కలిసి గౌరవనీయులైనటువంటి జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే 48 వార్డులు Jagityal పట్టణంలో 50 వార్డులుగా రొటేషన్ బేసిస్లో చేసి ఆ నెంబర్స్ అలాట్ చేశారు, అంతవరకు బాగానే ఉంది. బౌండరీస్ కూడా ఇచ్చారు, సరే ఇచ్చారు. కానీ ఆ బౌండరీస్లో ఉన్నటువంటి చాలా వరకు ఓట్లు ఏవైతే ఉన్నాయో ఒక వార్డు బౌండరీలో ఉన్నటువంటి ఓట్స్ ఆ వార్డుకు సంబంధించి లేక పక్క వార్డులో డిటెక్ట్ అయిపోయినాయి. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే అందులో ఆస్పిరెంట్స్, కుటుంబ సభ్యులు ఆస్పిరెంట్స్ ఉండొచ్చు. ఇది శాస్త్రీయంగా నిజంగా చేసినటువంటి అయితే ఇటువంటి సమస్య ఉత్పన్నమయ్యే అవకాశమే ఉండదు కదా. రొటేషన్ బేసిస్లో చేశారు కరెక్టే, కానీ చాలా వరకు ఏమయ్యాయంటే చాలా వార్డులలో, దాదాపుగా అన్ని వార్డులలో హౌస్ నెంబర్స్ వైజ్ ఓట్లు చూపిస్తున్నాయి. ఫర్ సపోజ్ చెప్పాలంటే ఒక హౌస్ నెంబర్ కింద నలుగురు ఫ్యామిలీ ఉంటుంది, కానీ అదే హౌస్ నెంబర్లో అన్యాయంగా 10 మందిని చూపించారు. మరి అట్లాంటివి ఓట్లన్నీ కూడా మా వాళ్ళు ఎక్కడికక్కడ కూడా ప్రతి వార్డులో కూడా డిటెక్ట్ చేశారు. డిటెక్ట్ చేసినా కూడా డిలీషన్స్ కనిపించని పరిస్థితి.
ఫామ్ 7 ఆప్షన్ లేదు అంటున్నారు. మున్సిపల్లో కంప్లైంట్ ఇచ్చాం ఎక్కడికక్కడ కూడా. అదేవిధంగా ఓట్ షిఫ్టింగ్ ఇందాక నేను చెప్పింది, ఈ వార్డు బౌండరీ ఉన్న ఓట్లు పక్క వార్డులోకి వెళ్ళిపోయినాయి. ఫామ్ 8 ఓట్ షిఫ్టింగ్ అవన్నీ కూడా మున్సిపల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అడిగితే సైట్ క్లోజ్ ఉంది, పైనుంచే సైట్ క్లోజ్ చేసిండ్రు, ఏమి చేయలేము, మేమేం చేయలేము అంటే ఇది క్లియర్గా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఉద్దేశపూర్వకంగా ఎక్కడికక్కడ, ఈ మున్సిపాలిటీ అని కాదు, ఎగ్జాంపుల్ ఈ మున్సిపల్ చెప్తున్నాము, చాలా మున్సిపాలిటీలలో ఇలా జరిగిన పరిస్థితి. ఉద్దేశపూర్వకంగా కావాలని ఆప్షన్లు ఇవ్వకుండా, ఇచ్చినా కూడా లిమిటెడ్ టైం పీరియడ్ ఇచ్చి వెంటనే చాలినంత సమయం ఇవ్వకుండా వెంటనే ఎక్కడికక్కడ కూడా శాస్త్రీయంగా లేకుండా, ట్రాన్స్పరెన్సీ లేకుండా ఈ సైట్ క్లోజ్ చేయడం ఏంటి? మరి షిఫ్టింగ్లు డిలీషన్లు లేకపోతే అసలు ఆప్షన్లు ఎందుకు ఇచ్చిండ్రు? ఇంకా మీరు మీరే ప్రచురించుకోండి ఓటర్ లిస్టులు. వార్డులు రొటేషన్ చేసిండ్రు సరే, కానీ శాస్త్రీయంగా ట్రాన్స్పరెన్సీగా ఎలాంటి రాజకీయాలకు తలొగ్గకుండా రిజర్వేషన్లు వార్డు వైజ్ కేటాయించాలని కోరడం కూడా జరిగింది. మరొక్కసారి చెప్తా ఉన్నాము, చిల్లర రాజకీయాలు చేస్తే మాత్రం మంచిగా ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏది చేసినా, మీరు ఏది చేయాలనుకున్నా ప్రజలు విజ్ఞానవంతులైనరు, ప్రజలు గ్రహించి తీరుతున్నారు, ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఓటు అనే ఆయుధం ద్వారా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.